మహాభారతంలో ఎంతో ముఖ్యమైన పాత్ర వహించిన సత్యవతి దేవి గురించి తెలుసుకుందాం. అసలు సత్యవతి దేవి ఎవరు? ఈమె జన్మ వృత్తాంతం ఏమిటి? మత్స్యగంధిగా పుట్టి శంతను మహారాజును ఎలా వివాహమాడినది? పాండవులకు కౌరవులకు ఎలా పితామహురాలయ్యింది? వివాహానికి ముందే తల్లి ఎలా అయ్యింది? లాంటి విశేషాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మన కథ అర్థమవుతుంది. ముందుగా సత్యవతి దేవి జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. చేది రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఉపరిచర వసువు అడవికి వేటకు వస్తాడు. వేట ముగిసిన తరువాత విశ్రమిస్తాడు. తనకు దగ్గరలోనే రెండు జింకలు రజోగుణములో ఉండడం కంటపడుతుంది. వాటిని చూసిన రాజుకు తన భార్య గుర్తుకు వస్తుంది. గుర్తుకు రావడంతో వీర్యం స్ఖలనమవుతుంది. ఆ వీర్యాన్ని ఒక ఆకులో చుట్టి తనతో వచ్చిన పావురంతో భార్య గరికాదేవికి పంపుతాడు. కానీ ఆ పావురం కాళింది మడుగులో జార విడుస్తుంది. బ్రహ్మచేత శపింపబడిన దేవకన్య అద్రిక ఆ వీర్యాన్ని స్వీకరించి గర్భవతి అవుతుంది. ఒకరోజు చేపల వేటకు వచ్చిన జాలరికి అద్రిక అనే చేప దొరుకుతుంది. ఆ జాలరి ఆ చేపను దాసీరాజుకు ఇస్తాడు. అలా ఆ చేపలో నుంచి జన్మించినదే మత్స్యగంధి. అలా ఆ దాసీరాజు మత్స్యగంధిని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటాడు. కొంతకాలానికి పెరిగి యుక్త వయసుకు వస్తుంది. ఎంతో అందంగా చూడచక్కగా ఉంటుంది. ఆమె ప్రతిరోజు పడవ నడుపుతూ కాలం గడుపుతూ ఉంటుంది. హస్తినాపుర రాజ్యాన్ని పరిపాలిస్తున్న ప్రదీప మహారాజు, సునందాదేవిల కుమారుడైన శంతను మహారాజు ఒకరోజు యమునా నదీ తీరానికి విహారానికి వస్తాడు. అక్కడ నావ నడుపుతున్న మత్స్యగంధిని చూస్తాడు. ఆమె అందానికి ముగ్ధుడై మోహిస్తాడు. ఆమె దగ్గరికి వెళ్ళి వివరాలు అడుగుతాడు. నేను దాసిరాజు కూతురునని తన తల్లిదండ్రులతో సంప్రదించమని చెబుతుంది. శంతను మహారాజు కొంతమంది అనుచరులతో కలిసి దాసిరాజు దగ్గరికి వెళతాడు. తన మనసులో మాటను చెబుతాడు. మత్స్యగంధిని వివాహమాడతానని అంటాడు. దానికి దాసిరాజు ఎంతో సంతోషపడి, కానీ మహారాజా, తన కూతురికి పుట్టబోయే బిడ్డలే మీ తరువాత రాజు కావాలని షరతు పెడతాడు. దానికి అంగీకరించని రాజు వెనుదిరుగుతాడు. తిరిగి వచ్చిన మహారాజు ఎంతో విచారంతో ఉంటాడు. ఇది గమనించిన దేవవ్రతుడు తండ్రి విచారమునకు మంత్రుల ద్వారా విషయం తెలుసుకుంటాడు. వెంటనే బయలుదేరి దాసిరాజు దగ్గరికి వెళ్ళి మీ కుమార్తె మత్స్యగంధిని తన తండ్రి శంతను మహారాజుకు వివాహము చేయవలసిందిగా కోరతాడు. అందుకు దాసిరాజు బదులుగా నా కుమార్తెకు పుట్టబోయే వాళ్ళే వారసులు కావాలని అంటాడు. అందుకు దేవవ్రతుడు అంగీకరిస్తాడు. కానీ మరొక విషయం అడుగుతాడు. నీ వివాహము పిల్లల గురించి అడుగుతాడు. నేను పెళ్లి చేసుకోనని, ఆజన్మాంతం బ్రహ్మచారిగానే ఉంటానని చెప్తాడు. అందుకు దాసిరాజు అందరి ముందు చెప్పాలంటాడు. అందుకు సమ్మతించిన దేవవ్రతుడు రాజ్యానికి చేరుకుంటాడు. మంత్రులను సంప్రదించి సభ ఏర్పాటు చేయమంటాడు. సభ ఏర్పాటవుతుంది. సభలో ఎంతోమంది ప్రముఖులు, మంత్రులు, తన తండ్రి, ప్రజలు, దాసిరాజుతో కలిసి వచ్చిన వారు చాలామంది సమక్షంలో తాను వివాహం చేసుకోనని, బ్రహ్మచారిగానే ఉంటానని, తన పిన్నతల్లికి పుట్టిన బిడ్డలే మహారాజు అవుతారని భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పటినుంచి భీష్ముడుగా పిలువబడతాడు.
తన తండ్రితో సహా అందరూ ఆశ్చర్యపోతారు. ఒక మంచి ముహూర్తాన శంతను మహారాజుకు మత్స్యగంధికి వివాహం జరుగుతుంది. కాలక్రమేణా వీరికి ఇద్దరు కుమారులు జన్మిస్తారు, చిత్రాంగదుడు, విచిత్రవీరుడు. వీరు కొంతకాలానికి పెరిగి పెద్దవారవుతారు. వీళ్ళు అంత మంచి ప్రవర్తనతో ఉండేవారు కాదు. కొంతకాలానికి శంతను మహారాజు కాలం చేస్తారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు చిత్రాంగదుడు వేటకు వెళ్ళి గంధర్వుడితో తగువులాడి మరణిస్తాడు. ఈ విషయం అందరినీ బాధిస్తుంది. కాశీరాజు తన కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. అందరికీ ఆహ్వానాలు పంపుతాడు. కానీ హస్తినాపురానికి పంపడు. అందుకు ఆగ్రహించిన భీష్ముడు కాశీరాజ్యానికి వెళ్ళి కాశీరాజుని ఎదిరించి అంబ, అంబిక, అంబాలికలను తీసుకువచ్చి వివాహం చేయదలుస్తాడు. అందులో అంబ తను వేరే వ్యక్తిని ప్రేమించానని చెబుతుంది. అందుకు అంగీకరించి అంబను పంపుతాడు. అంబిక, అంబాలికలను విచిత్రవీరునికిచ్చి ఘనంగా వివాహం చేస్తాడు. ఇది ఎలా ఉంటే విచిత్రవీరుడు వివాహమైన కొద్ది కాలానికి క్షయవ్యాధితో మరణిస్తాడు. ఇతని మరణంతో హస్తినాపురం శోకంతో మునిగిపోతుంది. అంబిక, అంబాలిక వైధవ్యం వస్తుంది. అప్పుడు కురువంశానికి వారసులు లేకుండా పోతారు. ఈ సమస్య పెద్ద జటిలంగా మారుతుంది. అప్పుడు సత్యవతి దేవి భీష్ముని పిలిపించి వివాహం చేసుకోమంటుంది. కానీ తను వివాహం చేసుకోనని, ప్రతిజ్ఞాబద్ధుడనై ఉంటానని చెబుతాడు. దీనికి పరిష్కారం చెప్పమంటుంది. అప్పుడు భీష్ముడు ఉత్తమమైన బ్రాహ్మణులతో సంతానం పొందవచ్చని ధర్మం చెబుతాడు. అందుకు సత్యవతి దేవి తనకు వివాహానికి ముందు ఒక కుమారుడు ఉన్నాడని చెబుతుంది. అది ఎలాగో చెబుతుంది. ఒకరోజు నావ నడుపుతూ ఉంటున్న మత్స్యగంధి వశిష్ఠ మహర్షి మనవుడైన శక్తి కుమారుడు పరాశర మహర్షి గొప్ప తపస్సు చేసినవాడు, విష్ణు పురాణం రచించినవాడు. తీర్థయాత్రలకు వెళుతూ యమునా నది తీరానికి వచ్చి మత్స్యగంధిని చూస్తాడు. ఆమెపై మనసుపడి తన కోరిక తీర్చాలని అంటాడు. అందుకు ఆమె, మీరు ఎంతో తపస్సు చేసిన వారు, నిగ్రహ శక్తి గలవారు, నేను ఒక సామాన్యమైన దానను, ఇది మీకు తగదు అంటుంది. అందుకు మహర్షి ఇప్పుడు ఎంతో అద్భుతమైన గడియలు ప్రవేశించాయని, ఇలాంటి గడియలు మళ్ళీ రావని, మహాపురుషుని జననం జరగాలని, ఈ కార్యానికి ఒప్పుకోవాలని కోరతాడు. కానీ ఆమె నేను ఒప్పుకుంటే నా కన్యత్వం పోతుంది, నా తండ్రికి కన్యాదానం చేస్తే పాపం అంటుకుంటుంది అని నిరాకరిస్తుంది. అయినా ఇది సమయం కాదని చెబుతుంది. అందుకు మహర్షి నువ్వు భయపడవద్దని, నీ కన్యత్వానికి ఏ భంగము కలగదని మాటిస్తాడు. అందుకు అంగీకరించిన మత్స్యగంధి తన శరీరము నుంచి చేపల వాసన వస్తుందని మీరు భరించలేరని చెబుతుంది. అప్పుడు మహర్షి తన తపశ్శక్తితో ఆమె శరీరం సువాసనలు విరజిమ్మేలా చేస్తాడు. ఆ సువాసన ఒక యోజనం దూరం వచ్చేలా ఉంటుంది. అందుకే ఆమె యోజనగంధి అవుతుంది. అలా ఇద్దరు ఒక ద్వీపానికి చేరుకుంటారు. తన తపశ్శక్తితో ఆ ద్వీపాన్ని రాత్రిగాను ఎంతో ప్రకృతి రమణీయంగాను మార్చుతాడు.
అప్పుడు ఇద్దరి కలయిక జరుగుతుంది. సద్భోగర్భం దాలుస్తుంది. వెంటనే ఒక మగ శిశువు జన్మిస్తాడు. పుట్టిన వెంటనే పెరిగి పెద్దవాడవుతాడు. తన తల్లికి నమస్కరించి, అమ్మా, నేను ఎక్కడున్నా నన్ను తలచిన వెంటనే వస్తానని మాట ఇచ్చి వెళ్ళిపోతాడు. అలా ద్వీపంలో పుట్టినవాడు కావడం వలన, నల్లగా ఉండడం వలన కృష్ణద్వైపాయనుడుగాను, వేదాలు రచించడం వలన వేదవ్యాసునిగాను ప్రఖ్యాతి పొందుతాడు. ఈ విషయాన్ని భీష్మునికి చెబుతుంది సత్యవతీదేవి. అందుకు ఎంతో సంతోషపడిన భీష్ముడు ఎంతో పవిత్రమైన దానివిగాను, గంగతో సమానమైన రాలుగాను ప్రశంసిస్తాడు. అప్పుడు సత్యవతీదేవి వ్యాసుని స్మరిస్తుంది. వ్యాసుడు ప్రత్యక్షమవుతాడు. సత్యవతీదేవి విషయం చెబుతుంది. తన వంశాన్ని కాపాడమంటుంది. అందుకు అంగీకరించిన వ్యాసుడు అంబికా అంబాలికలకు సంతానాన్ని ప్రసాదిస్తాడు. అంబిక వలన ధృతరాష్ట్రుడు, అంబాలిక వలన పాండురాజు, శూద్రకన్య వలన విదురుడు జన్మిస్తారు. ధృతరాష్ట్రుని కౌరవులు, పాండురాజుకు పాండవులు జన్మిస్తారు. ఆ విధంగా సత్యవతీదేవి కురువంశానికి పితామహురాలు అవుతుంది. పాండవులు కౌరవులు జన్మించిన తరువాత కౌరవుల ఆగడాలు ఎక్కువ అవ్వడం, అన్నదమ్ములు కలహించుకోవడం లాంటి సంఘటనలు సత్యవతీదేవిని బాధకు గురి చేస్తుంది. అప్పుడు వ్యాసుని తలస్తుంది. వ్యాసుడు వచ్చి, అమ్మా, కలి దుర్యోధనుని రూపంలో జన్మించాడని నీవు తపోభూమికి వెళ్ళమని సలహా ఇస్తాడు. తన కోడలను అంబికా అంబాలికలను తీసుకుని తపస్సుకు వెళ్ళి శివైక్యం చెందుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.